పత్తి తోటకి బుర్ర పిండితో మనుషులు లేకున్నా గాని, గుంటుక అదే విధంగా మందు రెండు ఒకేసారి సాగు చేయవచ్చు. దీని ప్రాముఖ్యత ఏందంటే చెట్టుకు ఎంతైతే పరిమాణంలో మందు అందాలో అంతే పరిమాణంలో పడుతుంది. అలాగే మనుషులైతే మందు ఎక్కువ తక్కువ పడుతూ ఉంటుంది. ఒక ఎకరానికి నలుగురు చేసే పని ఒక్కరే చేయవచ్చని రైతులు లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
చందనపల్లి, నల్గొండ జిల్లా, మండలం నల్గొండ. ఈ బుర్రపిండితోటి మనకు మనుషులు లేకున్నా కానీ మన ఖర్చు తక్కువతోటి ఎక్కువ పని అవుతుంది. మనుషుల రా పో అని పిలవకుండానే మనం ఒకరమైనా చేసుకోవచ్చు శక్తి ఉన్నంత వరకు. కాబట్టి మనకు ఈ గుంటక కూడా దీంతో పెట్టడం వల్ల గడ్డి రాకుండా ఉంటుంది. చేనుకు ఎరువు మంచిగా పనిచేస్తుంది. దానివల్ల చాలా మనకు సేపు ఉంది. కూలీల పెట్టుకుంటే రోజుకు ఒక నలుగురు ఐదుగురు పడతారు. అది సేపు అవుతుంది మనకు. గడ్డి కూడా లేకుండా పోతుంది. మంచిగానే వ్యవసాయానికి అనుకూలంగా ఉంది ఇది. అదే కూలోళ్ళ పెడితే ఒక పదిహేను వందలు పదిహేడు వందల రూపాయలు అవుతాయి. అదే ఆదాయం మనకు తలసరి ఆదాయం ఒక పది రెండు వేలు దాకా మిగులుతాయి. రైతుకు గిట్టుబాటు ఉంటుంది. పని కూడా సేపుగా అవుతుంటుంది. చాలా సులభమైన పని ఇది. రోజు నేను కిరాయిలు కూడా కొడతాను, కానీ రోజు నాలుగు ఐదు ఎకరాలు పెట్టుకోగలుగుతాం. ఇది ఇద్దరితోటి అయ్యే పని. ఒకరు పిండి పోస్తే ఒకరు అరక దున్నుకుంటే సరిపోద్ది. అదే మనుషులైతే ఐదు ఆరుగురు కావాల్సిందే. ఎకరానికి వెయ్యి రూపాయలు తీసుకుంటా. చేయించుకోవడానికి ఓ రెండు వేల ఖర్చు వచ్చేసింది. ఇది వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఇది మునుగోడులో చేయించినాం. మన మనసులో అంతకన్నా మంచిగా పెడుతుంది ఇది. తెగతెంపు లేకుండా మనిషి అన్న పిడికిలు అందుకుంటే దార తెగుద్ది, కానీ ఇది దార తెగకుండా మంచిగా యథావిధిగా పడుతుంటుంది, బాగుంటుంది. మొక్కకు ఎంత కావాలనో అంతే పడుతుంటుంది పిండి మనం పెట్టేదాన్ని బట్టి.
నేను ఆర్టీసీలో డిప్యూటీ సూపరింటెండెంట్గా ట్రాఫిక్లో చేసి రిటైర్ అయ్యాను. నాకు ఒక పది ఎకరాల భూమి ఉంది. అందులో కొంత వరి, మామిడి తోట, పత్తి, ఆరు ఎకరాలు పత్తి చేస్తాను. ఈ ఎరువులు పెట్టే సిస్టమ్ బుర్రతోటి ఒకే ఒక ఎక అరకతోటి ఒక మనిషి పోసేవాడు ఒకడు ఉంటే ఇద్దరితోటి సరిపోతుంది. అదే ఇదివరలో అయితే ఇద్దరు ఆడ మనుషులు పోయాలి, ఒక మనిషి దున్నాలి, ఒక మనిషి పోయాలి, నలుగురితోటి అయ్యే పని ఇప్పుడు ఇద్దరితోటి సులభంగా మంచిగా చక్కగా జరుగుతుంది. చేనుకు కూడా సరైన పద్ధతిలో ఎరువులు అందుతున్నాయి. మనుషులతోటి నలుగురు మనుషులు కావాలి, వాళ్ళు ఒళ్ళో పోసుకొని చేతితోటి వేసేది, అవి దానివల్ల ఎక్కువ తక్కువలు జరిగే అవకాశం ఉంది. దీ దీని ద్వారా అయితే ఒక బుర్ర సిస్టమ్ కాబట్టి ఒకసారి ఆన్ చేస్తే మనకి ఎంత కావాలి అన్నా ఎక్కువ తక్కువ కావాలన్నా చేసుకోవచ్చు. ఒకే విధంగా పోతుంది, ఒకే విధంగా చెట్టుకు అందుతుంది. ఒకేసారి రెండు పనులు జరుగుతున్నాయి, గుంటక జరుగుతుంది, చెట్టుకు ఎరువులు అందుతున్నాయి. అంటే ఎకరానికి అదే ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. అది ఇదివరలో ఎనిమిది వందలు ఉండే, ఇప్పుడు మళ్ళీ రెండు వందలు పెరిగినాయి.